హలో,
నమస్తే సార్, చీరాల మున్సిపల్ కమిషనర్ గారే కదా సార్?
అవును సార్, అవును సార్.
నా పేరు Dhupam Chandrasekhar, high court advocate, Haindavasakthi అనే సంస్థ సార్ మాది. ఏం లేదు sir, N R and P M boys high school ground అంటే ఒరిజినల్గా అది మున్సిపాలిటీ కింద ఉందంట ఆ గ్రౌండ్. ఆ గ్రౌండ్ని మీరు మున్సిపాలిటీ వాళ్ళు, మీరంటే మున్సిపాలిటీ వాళ్ళు రేపు క్రిస్టియన్ మీటింగ్లకి ఇచ్చారంట ఇరవై ఏడో తారీఖు.
ఇరవై ఏడో తారీఖా?
మాకు కంప్లైంట్ సార్, మాకు ఎంతవరకు నిజం, అసలు ఏంటి పరిస్థితి అని.
ఇరవై ఏడో తారీఖు ఈ నెల.
అవును సార్, అవును అవును.
నా నా దృష్టికి రాలేదు, ఎందుకంటే మా గ్రౌండ్ ఆ హెచ్ఎం వాళ్ళకి అప్పచెప్పాము.
ఎవరికి? ఆ స్కూల్ వాళ్ళకి అప్పచెప్పారా?
ఏదన్నా ఆ స్కూల్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ ఉంది, నాకు కనుక్కుంటా.
నేను నేను స్కూల్ హెచ్ఎంతో నిన్న మాట్లాడాను.
ఇరవై ఏడో తారీఖు.
మాట్లాడితే లేదండి, మున్సిపాలిటీ వాళ్ళే ఆటోలు కానీ అవి కానీ రిపేర్కి స్థలం వాళ్ళ కిందే ఉంది, వాళ్ళే వాడుకుంటారు, రిపేర్ వచ్చిన బళ్ళు అక్కడ పెట్టుకుంటారు, రిపేర్లు చేసుకుంటారు, తీసుకెళ్తారు, మా హ్యాండ్ ఓవర్లో లేదు సార్ అది.
అది మాదే, అది అది మాత్రం స్టే, అది మాత్రం మాదే.
ఓకే సార్, అది కన్ఫామ్.
ఇండోర్ స్టేడియం స్టే లోపల స్టేడియం ఉంటుంది కదా, రిపేర్లు పెట్టుకున్నాం అది ఆటోలు అన్నింటికి.
ఎయిర్ ఓపెన్ ఎయిర్ థియేటర్ ఉంది సార్.
ఓపెన్
అవును
అది ఇచ్చేయాలంటే కనుక్కుంటా, నాకే తెలియదు.
సరే, నేను మళ్ళీ చేస్తాను సార్, కాస్త చూడండి.
Okay okay okay.
A few moments later.
Hello hello
Hello, N R and P M high school principal గారండి?
అవునమ్మా, ఎవరు?
నమ నమస్తే సార్, నా పేరు Dhupam Chandrasekhar, high court advocate, Haindavasakthi అనే సంస్థ నుంచి.
ఆ చెప్పండి బ్రదరు.
ఏం లేదు సార్, స్కూల్ గ్రౌండ్ ని ఇరవై ఏడో తారీఖు మీటింగ్స్ కి ఏదో ఇచ్చారంట కదా, నిజమేనా?
ఇప్పుడు
ఈ నెల ఇరవై ఏడు
ఏ ఇంక నా దగ్గరికి నేనేం పర్మిషన్ ఇవ్వలేదండి.
పోస్టర్లు కూడా వేశారు సార్. వాట్సాప్, ఈ నెంబర్కి వాట్సాప్ ఉందా?
ఉందే.
నేను పంపిస్తాను, ఇప్పుడే పంపిస్తాను చూడండి. మీరైతే పర్మిషన్ ఇవ్వలా?
ఆ, అంటే ఇది అంటే నా దగ్గర ఎట్లా వస్తుంది అంటే గ్రౌండ్ పర్మిషన్ ఆ మున్సిపల్ ఆఫీస్ నుంచి కమిషనర్ పంపిస్తారు, ఇరవై ఏడో తారీఖున మీకేమన్నా అబ్జెక్షన్ ఉందా అని జనరల్ గా లెటర్ పంపిస్తారు. నేను దాంట్లో ఎండార్స్ రాస్తా, నాకేమన్నా ఇబ్బంది ఉందనుకోండి, అంటే సెలవు రోజు అయితే ఆ కొంచెం మనం చూసి చూడనట్టుగా ఉంటాము, సెలవు రోజు కాకపోతేనేమో పర్మిషన్ ఇవ్వం మనం,
అదే
ఆ విధంగా చేస్తా ఉంటాము. ఇది ఇరవై ఏడో తారీఖున ఇరవై ఏడో తారీఖున ఆ మొన్న ఎప్పుడో కార్తీక దీపోత్సవం అని చెప్పి ఒకసారి ఇచ్చినట్టు జ్ఞాపకం, కానీ అది ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో ఇప్పుడు ఇచ్చినట్టుగా నాకు గుర్తులేదు బ్రదరు.
నేను అవును నేను ఉదయం కమిషనర్ గారితో మాట్లాడాను ఇట్లాగే.
ఆ ఏమన్నారు?
ఆయన ఆయన అయితే అసలు స్కూల్ గ్రౌండే అంటున్నాడు, మాకు సంబంధం లేదు, మేము పర్మిషన్ ఇచ్చేది లేదు, మొత్తం మీ మీద నెట్టేస్తున్నాడు ఆయన.
ఆ అట్లా
పిల్లలకి క్లాసులు అవి డిస్టర్బెన్స్ లేకుండా అకాడమిక్ ఇయర్ ప్రకారం జాగ్రత్తగా జరిగిపోయేవాడు చూస్తున్నారు.
అంతే, అవును అవును అది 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 అంతే అంతే బ్రదర్ జరిగేది.
ఓకే, మీరైతే స్కూల్ గ్రౌండ్ లో పర్మిషన్ ఏమి ఇవ్వలేదు ఇంతవరకు, మీ దృష్టికి రాలేదు అసలేమి. ఇరవై ఏడు సాయంత్రం కార్యక్రమం సార్, పోస్టర్లు అవి వేశారు, ఒకసారి పంపిస్తాను చూడండి.
రాలేదు బ్రదర్.
కమిషనర్ గారు అంటూ మొత్తం ఆ గ్రౌండ్ మీ ఆధీనంలో ఉంది, పర్మిషన్లు ఇస్తే హెచ్ఎం గారే ఇస్తారు, మేమేం ఇవ్వలేదు, మా దృష్టికి ఏమి రాలేదు.
మనం అసలు మనం అసలు అట్లా ఇయ్యం బ్రదర్ ఎవరికి కూడా.
సంతోషం. ఆ
ఓకే బ్రదర్, తప్పనిసరిగా thank you.
Okay sir, right. నేను ఒకసారి కమిషనర్ గారితో కూడా మళ్ళీ మాట్లాడతాను.
ఓకే, సరే సరే బ్రదర్.
ఓకే సార్, ఉంటాను.
A few moments later.
Commissioner గారు, హెచ్ఎం గారికి చేశాను, ఆయన కాదు మీరు అన్నారు, మీరు చేస్తే ఆయన అన్నారు, ఇట్ట కాదని మీటింగ్ పెట్టేవాళ్ళు నాలుగు ఫోన్ నెంబర్లు ఇచ్చారు పాంప్లెట్ మీద.
నమస్తే అండి. ఆ,
వాళ్ళకి చేస్తే వాళ్ళు ఓపెన్ ఎయిర్ థియేటర్లో పెట్టుకుంటున్నామండి అన్నారు.
ఆ, ఓకే.
అంటే నేను అక్కడికి డైరెక్ట్గా అడిగా వాళ్ళనే, మీరు కమిషనర్ గారు పర్మిషన్ తీసుకున్నారా?
ఉమ్,
ఆ రేకుల షెడ్లు అవన్నీ మున్సిపాలిటీ డబ్బులతో వేశారు, ఆయనది బాధ్యత, ఆయన దగ్గర పర్మిషన్ తీసుకున్నారా, మీ దగ్గర లెటర్ ఉందా అని అడిగా.
ఆ, ఆ, ఉమ్, ఆ,
అసలు వాళ్ళు ఇంతవరకు మీ దగ్గరికి రాలేదంట
ఉమ్, అది విషయం.
తెలిసింది.
ఉమ్,
కాకపోతే హిందూ సంఘాలుగా మాకైతే అభ్యంతరం సార్, అక్కడ కార్యక్రమం జరగకూడదు.
ఉమ్, ఉమ్,
మా పెద్దలు కూడా, సంఘ పెద్దలు ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఏమన్నారు, మీరు ఎవరితో ప్రభుత్వ అధికారులతో గొడవ పడద్దు,
ఉమ్,
కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి కన్సర్న్ అథారిటీ అన్నారు. కాబట్టి కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళకపోయినా సరే వాళ్ళు అక్కడ మీటింగ్ పెట్టేది పెట్టేది అనే ధోరణిలో ఉంటే అవసరమైతే ఊరంతా పోస్టర్లు వేద్దాం, హిందూ సమ్మేళనం అని చెప్పి సిటీ కేబుల్లో చెప్పుకుంటాం, గ్రూపుల్లో పెట్టుకుంటాం, ఆ టైంకి అక్కడికి వచ్చేస్తారు జనాలు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది, అప్పుడు పోలీసులే తేలుస్తారు, మధ్యలో కమిషనర్ గారిని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. సరే సరే, మన పర్మిషన్ లేకుండా రావడానికి లేదు కదా.
మీరేమంటారు? ఆ
మన ఆ ఇండోర్ అంటే రానియను,
ఆ టేప్ రాని అంటారు, అంతే,
అంతేగా. మనమైతే మన పరిధిలోకి మనం ఎంటర్ కానీ.
ఎంటర్ కానియరు.
Okay okay.
Okay sir, thank you.